కృష్ణయ్యకి ప్రసాదం. ఈరోజు పూలు ఏమీ తెచ్చుకోలేదు, నిన్న కొంచెం బిజీగా ఉంది. కృష్ణయ్యకి అరటికాయ తాలింపు, అరటికాయ కర్రీ, రైస్. తరిగి కడిగి ఉంచుకున్న అరటికాయలు ఇట్లా బిల్లలు బిల్లలుగా ఇట్లా ఇట్లా బాగుంటాయి. ఆయిలు, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, తరిగి ఉంచుకున్న అరటికాయలు. ఈ కర్రీకి పెరుగు వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పెరుగులోకి ఈ కర్రీ వేసుకోవాలి. ఉప్పు, పసుపు పొడి కొంచెం ఎక్కువగా. చూసారా కలర్ఫుల్గా ఎలా ఉన్నాయి. ఇంత ఇంకా కొద్దిగా వాటర్ వేసేసి మూసిపెట్టేసి అయిపోయింది కర్రీ. సింపుల్ అండ్ కార్తీక మాసం కర్రీ. వాటర్ కొద్దిగా వేసాను, మూత పెడతాను. ఇంత లోపల వేరే పని చూసుకుందాం.